నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలో జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి ఆకస్మికంగా పర్యటించారు. వరద ముంపు కోతకు గురైన ఆర్ఎన్బిఆర్ రోడ్లను, వరద ఉధృతకు కొట్టుకుపోయిన Kondur కప్పల వాగుపై గల వంతెనను పర్యవేక్షించారు. పెద్ద వాల్గోట్ నుంచి చిన్న వాల్గేట్ వరకు కోతకు గురైన రోడ్లను తాత్కాలిక మరమ్మతులను త్వరితగతిన పూర్తి చేసి రాకపోకలు సంబంధించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాలని తెలిపారు. డిఈ, ఏఈ అధికారులకు ఆదేశించారు. అనంతరం పెద్ద వాల్గోట్ పల్లె హాస్పిటల్, అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేసి అన్ని వసతులు ఉన్నాయా లేదా అడిగి తెలుసుకున్నారు.
సో నాకు ఇమ్మీడియట్గా పర్మనెంట్లో కూడా ఇమ్మీడియట్గా ఏంటి, ఇమ్మీడియట్గా అనేది చెప్పండి.
ఇంపార్టెంట్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది ఇమ్మీడియట్ చేయాలి, లాంగ్ రూట్ అవుతుంది అనేది చెప్పండి ఫస్ట్. ఇప్పుడు పర్మనెంట్ దాంట్లోపల అదొకటి అనుకుంటే ఇంకేమున్నాయి? పిఆర్ఆర్ కలిపి
మొత్తం ఇట్లా పో సిరికొండ టోటల్ ఇదే రోడ్, ఇక వేరే లేదు. ఇది ఒకటి, ఇంకా అదొకటి ఎక్కువ అయింది. వాడి.
ఆఫీసర్స్ ఎప్పుడు?
ఏముంది?